Breaking news Sangareddy జిల్లాలో మరో దారుణం వెలుగులోకి వచ్చింది. పటాన్చెరువు మండలం పెద్ద కంచర్ల గ్రామంలో ఓ భర్త కుటుంబ కలహాల నేపథ్యంలో తన భార్యపై రోకలి బండతో దాడి చేసి హత్య చేశాడు. ఈ దారుణ సంఘటన స్థానిక ప్రజలను షాక్కి గురిచేసింది. ఈ ఘటనపై మరిన్ని వివరాలు తెలుసుకునేందుకు మా ప్రతినిధి గంగాధర్ లైన్ లో ఉన్నారు. గంగాధర్, చెప్పండి, అసలు ఈ ఘటన ఎలా జరిగింది?
మౌనిక, ఈ ఘటన గురించి తెలుసుకున్న ప్రతి ఒక్కరి హృదయం కదిలించింది మౌనిక. ఇది ఇది ఐదేళ్ల క్రితం సురేష్ రమీల వివాహం జరిగింది. వీరికి మూడేళ్ల పాప కూడా ఉంది. ఈ మధ్య కాలంలో కుటుంబంలో కూడా కలహాలు ఎక్కువ కావడంతో రమీల వాళ్ళ తల్లిగారింటికి వెళ్ళిపోయింది. కానీ సురేష్ తరచూ ఆ వాళ్ళ తల్లిగారింటికి వెళ్తే, అంటే సురేష్ వాళ్ళ అత్తగారింటికి వెళ్తే గొడవ పడేవాడు. ఓ రోజు తీవ్రమైనటువంటి కోపంతో రగిలిపోయి ఆమెని దారుణంగా రమీలపై దాడి చేశాడు రోకల బండతో. అక్కడికక్కడే ఆ దాడిలో అక్కడికక్కడే రమీలని హత్య చేశాడు మౌనిక.
ఘటనా సమయంలో అక్కడ ఎవరున్నారు?
ఈ ఘటన జరిగినటువంటి సమయంలో రమీల తల్లి అక్కడే ఉండగా ఆమె అడ్డుపడింది. తనని ఆ యొక్క గొడవ పడొద్దని చెప్పేసి అడ్డుకోగా కూడా వెళ్ళలేదు. ఆ తీవ్రమైనటువంటి ఆ సంఘటన సమయంలో తన తల్లి మీద, రమీల తల్లి మీద కూడా సురేష్ రోకల బండతో దాడి చేశాడు.
రమీల అక్కడికక్కడే చనిపోయిందా?
సురేష్ చేసినటువంటి దాడిలో అక్కడికక్కడే మరణించింది.
ఈ గొడవలకు అసలు కారణాలేంటి?
ప్రాథమికంగా సమాచారం ప్రకారం అక్కడ పోలీసులు చెప్పినటువంటి వివరాల ప్రకారం ఆర్థిక ఇబ్బందులు, భార్యపై అనుమానాలే ప్రధాన కారణంగా చెప్తున్నారు. ఇటీవల వీరి మధ్య పంచాయతీ కూడా జరిగినట్టు తెలిసింది మౌనిక.
సురేష్ ను అరెస్ట్ చేశారా గంగాధర్?
సురేష్ ఇంకా అతను పరారీలో ఉన్నాడు. పోలీసులు గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. ఆయన్ను పట్టుకునే క్రమంలో పోలీసు యంత్రాంగం కూడా ముమ్మరమైనటువంటి కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేపడుతూ పోలీసులు నిఘాలను కూడా పెంచారు మౌనిక.
గ్రామంలో స్థానికుల పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది?
ఈ ఘటన చోటు చేసుకున్న తర్వాత గ్రామంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. రమీల కుటుంబం, బంధువులు తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రజలు ఈ హత్యను తీవ్రంగా ఖండిస్తున్నారు మౌనిక.
పోలీసులు ఇలాంటివి మళ్ళీ జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు గంగాధర్?
ఇది ఇలా ఉండగా ప్రస్తుతం మహిళా సంఘాలు, స్థానిక నాయకులు కుటుంబ విభేదాల పరిష్కారం కోసం అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నారు. పోలీసులు కూడా ఫ్యామిలీ కౌన్సిలింగ్ పై దృష్టి పెట్టాలన్న ఆలోచనలో ఉన్నారు.
రైట్ గంగాధర్, ఇది సమాజంలో మహిళల భద్రతపై పలు ప్రశ్నలు లేపే ఘటన. కుటుంబ కలహాలు ఈ స్థాయికి చేరకముందే అవగాహన, సంయమనం అవసరం. ఇలాంటి దారుణాలు మళ్లీ జరగకుండా చట్టపరంగా, సామాజికంగా కఠిన చర్యలు అవసరం. మరిన్ని తాజా వార్తల కోసం చూస్తూనే ఉండండి kaizer news telugu.